చిట్టి చిలుకమ్మ అమ్మ కట్టిందా తోటకెళ్ళావా?
అమ్మా, నాన్న ఎప్పుడు వస్తాడమ్మా?
పనికి వేయండిరా, అత్తాడు.
ఇంకెప్పుడు వస్తాడమ్మా? రాసుకోవడం అయిపోయింది, ఆడుకోవటానికి పోయినా వచ్చినా ఇంకా అత్తలేడు. ఏందిరా కొడుకా, నేను వచ్చేసిన, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఏ నాన్న వచ్చిండు అమ్మా, నాన్న వచ్చిండే. ఏంటి నాన్న, నీకేం కావాలో చెప్పు. ఏం లేదు నాన్న, పొద్దుగాల నుంచి నీకోసం వెయిట్ చేస్తున్నా, నీకేం కావాలో చెప్పు. నాన్న, నేను కాలేజీ పోవడానికి మంచి బట్టలు కావాలి నాన్న, కొనిస్తావా నాన్న?
చాలరా నీ మాటలాపు, డబ్బులు ఎడికెళ్ళి వస్తాయిరా?
డబ్బుల సంగతి నీకెందుకే, నా కొడుకు ఆశపడి అడిగిండు. చూడు నాన్న, నీకు మంచి బట్టలు కొనిస్తా, మంచి కాలేజీలో జాయిన్ చేస్తా. ఏ మా నాన్న మంచోడు. ఏంటిదే నా కొడుకుతో అట్లా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు ఎట్లయినా ఇంట్లో ఉంటుండు, మరి అన్ని పైసలు పెట్టి కాలేజీకి ఎందుకు పంపించుడు మళ్ళా?
నా కొడుకు కన్నా ఈ భూమి మీద నాకు ఏది అవసరం లేదు. నేనన్నా చదువుకోలేను, కనీసం ఆడన్నా చదువుకొని పేరు వస్తాడు. నా కొడుకు అడిగింది, ఆనికన్నా నాకు ఏది ఎక్క కాదు. ఇటును మా ఫ్రెండ్ గానికి పెళ్లి కుదిరిందట, ఇలా పార్టీ ఉందట, నేను పోతున్నా.
పోతే పోగాని జల్దిరా ఇంటికి.